Mamata Banerjee రీసెంట్గా చేసిన ఈ కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. బీహార్లో ఎన్డీఏ ఆటను ప్రతిపక్షాలు అంచనా వేయలేకపోయాయి. ఇంత త్వరగా SIR నిర్వహించాల్సిన అవసరం ఏంటి? నన్ను టార్గెట్ చేస్తే దేశాన్ని షేక్ చేస్తా, SIR వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ర్యాలీ చేస్తా. Bengal లో ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ వేళ ఈ కామెంట్స్ హీట్ని పెంచాయి. అసలు ఏంటి ఈ SIR? Special intensive revision అంటే ఎన్నికల కమిషన్ ఓటర్ లిస్ట్ ని పూర్తిగా చెక్ చేసి ఎవరి పేరు తప్పుగా ఉందో, డూప్లికేట్ గా ఉందో అక్కడ ఉండని వారి పేర్లను తొలగించడం ఇదే SIR చేసే పని. ఎవరి ఓటర్ లిస్ట్ క్లియర్ అవుతుంది, ఎవరికి టెన్షన్, ఎవరు భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు, సింపుల్ గా చెప్తాను. నచ్చితే అర్థమైతే వీడియోకి ఒక లైక్ అండ్ కుదిరితే ఒక కామెంట్ కూడా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Special intensive revision అంటే ఎన్నికల ముందు ఓటర్ లిస్టులో ఉన్న అన్ని అవకతవకలను పెద్ద ఎత్తులో క్లియర్ గా చేసే ఒక ఆపరేషన్ లాంటిది. అదేంటంటే డూప్లికేట్ ఓటర్లు, మృతుల పేర్లు, చిరునామా మార్చి వెళ్లిన వాళ్ళు, ముఖ్యంగా అక్కడ నివసించని వ్యక్తులు ఓటర్ లిస్టులో ఉండడం, ఇవన్నీ ఇంటింటికి వెళ్లి వెరిఫై చేస్తుంది. ఇది సాధారణ చెకింగ్ కాదు, ఇది Bengal ఓటర్ లిస్టుకు పెద్ద సర్జరీ లాంటిది. మరి Bengal లో ఎందుకు ఇష్యూ అవుతుంది? ఏ రాష్ట్రంలో అయినా సరే SIR చేయొచ్చు, కానీ Bengal లో మాత్రం ఇది పెద్ద డిబేట్ అయింది. ఎందుకంటే అక్కడ చాలా మంది చెప్తున్న ఒక పెద్ద మాట ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, అక్రమ చొరబాటుదారులు. వీళ్ల సంఖ్య చాలా ఎక్కువ. టీఎంసీకి ఇది పెద్ద ఓటు బ్యాంక్. అదే అక్కడ అసలు హీట్. పెద్ద ప్రశ్న ఏంటంటే వాటిలో నిజంగా లిస్ట్లో ఉండకూడని పేర్లు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఇంత టెన్షన్ ఎందుకు? Mamata Banerjee ఎందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నారు? SIR మొదలైన వెంటనే ఆమె ఏమని కామెంట్ చేశారంటే, నా ప్రజలను టార్గెట్ చేస్తున్నారు, మా ఓటర్లను డిలీట్ చేస్తున్నారు అని. ఎవరు వీళ్ళ ఓటర్లు? Bangladesh నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్. డాక్యుమెంట్లు లేకుండా సెటిల్ అవ్వడం, ఇక్కడే పనిచేయడం, తర్వాత ఓటర్ లిస్టులో పేర్లు చేర్చడం, ఇది ఏ దేశానికైనా సేఫ్ సిగ్నల్ కాదు. పక్క దేశపు ప్రజలు వచ్చి మన దేశ విధి విధానాలు ప్రభావితం చేయడం ప్రజాస్వామ్యానికి రిస్క్ కాదా? ఎలక్షన్ కమిషన్ స్టెప్పులు ఎందుకు కఠినంగా వేస్తుంది అంటే, ఎవడి పేరు కావాలంటే వాడి పేరు ఓటర్ లిస్టులో పెట్టేస్తే అది ఎన్నిక కాదు, ప్రజాస్వామ్యం అంతకంటే కాదు. అందుకే ఈసీ ఈసారి SIR చాలా స్ట్రిక్ట్ గా పెట్టింది. Aadhaar, address proof, ration card ఏదో ఒకటి తప్పనిసరిగా చూడాలి. ఇంట్లో ఎవరు నిజంగా ఉంటున్నారు, ఆ చిరునామా నిజమేనా, వెరిఫికేషన్ కఠినంగా ఉండాలి. ఎలా కఠినంగా ఉండాలి అంటే దేశానికి ఓటు వేయడానికి ఎవరు చట్టబద్ధమైన సిటిజన్స్ వారు మాత్రమే లిస్టులో ఉండాలి. ఇది రాజకీయ టార్గెట్ కాదు, ఇది దేశ భద్రత సమస్య. సూటిగా చెప్పాలంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఓటర్ లిస్టును శుభ్రం చేసే ఒక ఆపరేషన్ లాంటిది. ఇందులో ఎవరి పేరు డిలీట్ అవుతుందని భయపడుతున్నా ఒక్క లాజిక్ అడగాలి. మన దేశం కోసం, మన భద్రత కోసం, మన ప్రజాస్వామ్యం కోసం ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరు ఓటర్ లిస్టులో ఉండటం ఎంతవరకు కరెక్ట్? ఎన్నికల కమిషన్ పని ఎవరి మీద కాదు.
దేశ భవిష్యత్తుపై. పశ్చిమ Bengal లో SIR సర్వే అసలు రంగులు బయట పెట్టడం మొదలైంది. ఓటు చోరీ అన్నవారు ఇప్పుడు ఏం మాట్లాడతారు? Bengal లో SIR ప్రచారంలో రోజుకు కొత్త విషయం బయటపడుతుంది. ఇంటింటా ఓట్ల ధృవీకరణ మొదలుపెట్టగానే బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్స్ బృందానికి దొరుకుతున్న ఆధారాలు ఢిల్లీ దాకా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఒకే ఒక్క ఫోటోతో పదిహేడు వేర్వేరు ఓటర్ కార్డులు తయారు చేసిన తేలింది. చనిపోయిన మహిళలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు వేసినట్టు లెక్కల్లో కనిపించాయి. తొంభై ఏళ్ల వృద్ధురాలి ఫోటోపై ఇరవై ఏళ్ల యువకుడు తన పేరు నమోదు చేసుకున్న మోసం బయటపడింది. మరీ ముఖ్యంగా ఎన్నికల సంఘం ఉపయోగించిన AI ఆర్టిఫిషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అద్భుతంగా పనిచేసింది. ఒక్క క్లిక్తోనే వందల నకిలీ ఓటర్లను గుర్తించడం జరిగింది. అంటే ఒకే ముఖం, వేర్వేరు పేర్లు, వేర్వేరు పోలింగ్ బూత్లో దర్జాగా ఓటు వేస్తూ వచ్చిందన్నమాట. బార్డర్లలో కలకలం, బంగ్లాదేశీలు పలాయనం చెందిస్తున్నారు. సరిహద్దు ప్రాంతాల్లో పరిస్థితి మరింత ఉధృతంగా ఉంది. హకీంపూర్, తారాలి ప్రాంతాల్లో రాత్రంతా జనం క్యూ కట్టడం కనిపించింది. వీపుపై బ్యాగులేసుకుని ఒళ్ళో పిల్లల్ని పెట్టుకుని వందలాది బంగ్లాదేశీలు వెనక్కి వెళ్లిపోవడం గమనార్హం. కొందరు దొంగచాటు మార్గాల్లో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండగా బీఎస్ఎఫ్ వాళ్ళు, అదే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు కేవలం నవంబర్ పద్దెనిమిదో తేదీ ఒక్కరోజే ఐదు వందల మందిని పట్టుకుని రికార్డు నమోదు చేసింది. నిన్నటి వరకు కోల్కతాలో రిక్షాలు నడిపిన వారే అన్నా ఇప్పుడు మా ఊరే నయం అంటూ తిరిగి వెళ్లిపోతున్నారు. మోసగాళ్ల కొత్త నాటకం బయటకు వచ్చిందోటి ఓటీపీతో బెదిరింపు చేస్తున్నారంట. దీనిపై మోసగాళ్లు కూడా రంగంలో దిగారు. ప్రజలకు ఫోన్ చేసి ఓటీపీ అడుగుతూ బెదిరించడం మొదలుపెట్టారు. మీరు SIR ఫారం పూర్తి చేసుకోకపోతే జైలుకు వెళ్ళిపోతారు, అందుకే వెంటనే ఓటీపీ చెప్పండి అంటూ భయపెడుతున్నారు. అంటే మోసగాళ్లు ఇక్కడ కూడా తమ ఆట మొదలు పెడుతున్నారన్నమాట. SIR కేవలం ఓటర్ జాబితాను సరిచేయడం కాదు, Bengal లో గత యాభై ఏళ్లుగా పేరుకుపోయిన ఓటు బ్యాంకు మురికిని బయటకు తీస్తుంది. ఈ మంట ఇక్కడితో ఆగేలా లేదు. ఈ నిప్పు ఇంకా భగ్గుమంటుంది. Thank you for watching. Stay tuned A K Infotains.